ఇంక జస్ట్ కరుణామయుడిలో మ్యూజిక్ ఒక్కటే తక్కువ నాకు. అదే కదా, ఆయన వెళ్తూ ఉంటాడు, ఆ మ్యూజిక్ వస్తూ ఉంటుంది. ఈ మ్యూజిక్ ఒక్కటే తక్కువ. కానీ 4 రోజులు బాగానే కుక్క వ్యవహారం అంతా బయటపడుతుంటుంది. నీ రక్తమైనా శాపములను బాపగలదా, ఏ నరుని రక్తమైనా, నీ రక్తమైనా శాపములను బాపగలదా, పాపాలనే కడిగి శాపాలనే బాపి,
పాపాలనే కడిగి శాపాలనే బాపి,
పరిశుద్ధ పరచును నా యేసు రక్తము, పరిశుద్ధ పరచును నా యేసు రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. ఆత్మ వచనం చెప్తే బాగుంటుంది. రైట్, చదువు.
మీలో
ఆత్మ సంబంధులైన మనుషులా అంటే ప్రాణ సంబంధులు కూడా ఉన్నారా? దేహ సంబంధులు కూడా ఉన్నారా? ఆత్మ సంబంధులు అంటే ఏంటి? ప్రాణ సంబంధులు అంటే ఏంది? అంటే విడగొడుతున్నాడు. ఇప్పుడు దేవుడు మనలో జోక్యం చేసుకుని జరిగిస్తున్న పని అది. ప్రాణ సంబంధమైన జీవితము నుండి ఆత్మ సంబంధమైన జీవితం వైపుకు నెడుతున్నాడు మనల్ని. అర్థమైందా? సాతాను ఏం చేశాడంటే ఆత్మ సంబంధమైన జీవితం వైపు నుంచి ప్రాణ సంబంధమైన జీవం వైపుకు నెట్టేశాడు వాడు. ఫస్ట్ ఆదాము హవ్వల్లో జరిగింది అదే. ఆత్మ సంబంధమైన జీవితం వైపు నుంచి ప్రాణ సంబంధమైన జీవితం వైపుకు నెట్టేశాడు. ఆ పండు చూపునకు రమ్యముగాను ఆహారమునకు ఆ వివేకమిచ్చు రమ్యమైన ఫలము అందమైనది అని ఆ పండు కొరకైన తీపి, ప్రాణం యొక్క తీపది. ఎటు నెట్టాడు వాడు? ప్రాణ సంబంధమైన ఆలోచన వైపు నెట్టాడు. ఇప్పుడు యేసయ్య ఏం చేస్తున్నాడు? ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందుమా అని మీ ప్రాణమును గూర్చైనను దేహమును గూర్చే అన్నాడు. గుర్తుందా మత్తయి సువార్త 6లో? అంటే ప్రాణ సంబంధమైన మనస్సు ఏంటంటే ఎప్పుడూ ఈ శరీరానికి దానికి కావలసినటువంటి వాటి మీదే దృష్టి పెట్టుకుంటుంది.
మీ ప్రాణాన్ని గూర్చి అయినను మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఇవన్నీ కావాలని మీ తండ్రికి ముందే తెలుసు. మరి ఈ రెండు వద్దంటే మరి దేని గురించి ఆలోచించమన్నాడు? ఆత్మ సంబంధమైన ఆలోచన, ఆత్మ సంబంధమైన జీవితం వైపుకి వెళ్ళండి నాన్న, అది మీకు ప్రాముఖ్యమని అటు నెడుతున్నాడు యేసయ్య. అర్థమైందా? సాతాను ఎటు నెట్టాడు? మీకు స్వయం, మీరంటూ గుర్తింపు, మీకంటూ ఘనత, మీ శరీరానికి కావాల్సిన మేలు. దేవుడేమో ఆయే ప్రాణ శరీరాలను లక్ష్య పెట్టొద్దు, ఆత్మ ముఖ్యం. ఆత్మయే జీవింపజేయుచున్నది కానీ శరీరము కేవలము. బాప్తిస్మం పొందాను, యేసుప్రభులాగా యొర్దాను నదిలోంచి నిలువుటంగి వేసుకొని బయటకు వచ్చినట్టు బిల్డప్ ఇచ్చాను. ఇంక జస్ట్ కరుణామయుడిలో మ్యూజిక్ ఒక్కటే తక్కువ నాకు. అదే కదా, ఆయన వెళ్తూ ఉంటాడు, ఆ మ్యూజిక్ వస్తూ ఉంటుంది. ఈ మ్యూజిక్ ఒక్కటే తక్కువ. కానీ 4 రోజులు బాగానే కుక్క వ్యవహారం అంతా బయటపడుతుంటుంది. దేందిరా అప్పుడే యేసుప్రభులా ఫీల్ అయ్యాను, ఇప్పుడే నాలో ఇంకో జీవం కనపడుతుంది, ఏంది వేరే లక్షణాలు కనపడుతుంది, ఏంది ఇది అని డౌట్ వస్తాం. అంటే ఏం జరుగుతుందంటే ఆత్మ విమోచన ప్రక్రియ జరిగింది, ఆత్మలోనికి దేవుని ఆత్మ ప్రవేశం జరిగింది. అర్థమైందా? మన ఆత్మలోకి ఎవరు ప్రవేశించారు? దేవుని ఆత్మ ప్రవేశించాడు. మన ఆత్మలోకి దేవుని ఆత్మ ప్రవేశించాడు. అంతవరకు మనకు లేని స్పృహ ఇది జరిగిన తర్వాత స్టార్ట్ అయిద్ది. నరాలు చచ్చుబడ్డోటికి చర్మం గిచ్చినా గిల్లినా అర్థం కాదు. ఎప్పుడైతే నరాల్లో బ్లడ్ సరఫరా అనేది మళ్ళీ జరగటం మొదలుపెట్టిందో అప్పుడు దోంగుట్ట అంటాడు. అదే చచ్చుబడ్డదనుకో కత్తిపెట్టి కోసినా అర్థం కాదు. దేవుడు ఏం చేశాడంటే ఆ చచ్చుబడ్డ స్థితిలో నుంచి మళ్ళా జీవం ప్రవహించేటట్టు చేయటం మొదలు పెడితే ఇక మనకి మనస్సాక్షి పని చేయటం మొదలుపెట్టి అప్పుడు నీలో స్టార్ట్ అయినటువంటి విషయం ఏంటంటే గందరగోళం. అంతకుముందు నువ్వు ఏ అడ్డమైన పని చేసినా, ఏ చెత్త పని చేసినా ఇంత ఫీలింగ్ లేదు నీకు. అందరూ చేసింది నేను చేస్తున్నా, అందరూ బతికింది నేను బతుకుతున్నా, నేను స్పెషల్గా ఏదో తప్పు చేసినట్టు మాట్లాడతారు, చేయనోడు ఎవరు అంటారు. అమ్మాయి నువ్వు అంత బరి తెగించి అట్ట చేస్తున్నావు అమ్మాయి. నేను చేస్తాను, మరి స్తంభాలు ఎత్తేవాళ్ళు ఎవరేడా, ఎవరు రమ్మను, మరి ఆ పతివ్రత ఎవరు అనే డైలాగులు కదా వాడింది. అంటే తప్పును సమర్థించుకోవటం, నేను చేసింది తప్పు కాదు అని ఫీల్ అవటం. కానీ ఎప్పుడైతే దేవుని జీవం మనలోనికి పరిశుద్ధాత్మ ద్వారా ప్రవేశించిందో ఇకప్పుడు ఎవరో మనల్ని పాయింట్అవుట్ చేయటం కాదు, నిన్ను నువ్వే విమర్శించుకోవటం స్టార్ట్ అయింది. ఇక నీకు అక్కడ మనశ్శాంతి కరువు అయిపోయింది.
ఇప్పుడు పరిశుద్ధతలో ఉండాలనే ఆశ కలుగుతుంది, పాపం చేయొద్దన్న కోరిక కలుగుతుంది, కానీ ఆశ తీరట్లేదు, వద్దనుకున్న కార్యం జరుగుతుంది. ఇదే ఘోష రోమాపత్రిక 7లో పౌలు బయట పెట్టాడు. రోజు ఏడుస్తావా? యథార్థం మాట్లాడదాం, షో చేయొద్దు. దేవునికి స్తోత్రం. ఇంతమంది తల్లులో ఏ మహాతల్లిలో ఉంటుంది, రోజు ఆత్మల కోసం ఏడ్చే తల్లి రోజు ఏడవాలన్న ఏడుపేడొచ్చింది. లీటర్లు లీటర్లు నీళ్ళు తాగినా రావద్దు. స్తోత్రం. కానీ ఏడుపులో రకాలు ఉందండి. కొన్నిసార్లు కన్నీళ్లు లేని ఏడుపు ఉంది, మీకు తెలుసా? అది ఇంకా ఘాటైన ఏడుపు, దాని పేరు మూలుగులు అంటారు. ఏడ్చి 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 ఇక అంతటితో ఏడుపు కన్నీళ్ళు ఆగిపోయి ఏడుపులో మాటలు రాక స్వరము పెగలక చివరికి ఎట్లా ఏడుస్తారో తెలుసా? అని ఆ మూలుగులో ఏడుస్తారు. ఎంతమందికి తెలిసింది? ఓపిక లేక నీళ్లు లేక మూలుగులే వస్తాయి. ఆ మూలుగులతోనే హన్నా ప్రార్థన చేసింది. హృదయమును కుమ్మరించిందంటే వెళ్ళి మోకాళ్ళుని అనలా. అది కాదుగా మూలుగులు, అది వాస్తవం. ఇది కూడా మూలుగే, కానీ ఈ మూలుగు దేవుడు ముందుకు పోయి మూలిగితే ఎట్టుంటుంది? బిళ్ళలు మింగుతున్నావమ్మా అంటారు దగ్గరికి వచ్చి. దేవునికి స్తోత్రం కలిగిన అమ్మా మంచి ఇచ్చారా, లేకపోతే నాకు తెలిసిన డాక్టర్ ఇక్కడ మొదలవుతాను నన్ను ఇప్పిస్తాను నేను అడగాల్సి వచ్చేది. ఎందుకు మందిరంలోకి వెళ్ళి మోకాళ్ళు అంటే ఖచ్చితంగా మెంటల్ కేసు అంతే కదా అనుకునేది. కానీ అలా కాకుండా మోకాళ్ళు నీ కన్నీరు గార్చి ఏడ్చి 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 దేవా నాయనా అని ఆ కళ్ళు కన్నీళ్లతో చారికలు కట్టిపోయి ఇక మాట పెగలక అయ్యా బిడ్డయ్యా బిడ్డయ్యా గుడ్రాలయ్యా గుడ్రాలు అవమానాలయ్యా అవమానాలయ్యా. ఒకప్పుడు నేను సంతానవతిని కావాలని అడిగాను, కానీ ఈరోజు నీ సన్నిధిలో దీపం పెట్టేవాళ్ళు లేడయ్యా, దీపం పెట్టేవాళ్ళు లేడయ్యా. ఉన్నవాడు వృద్ధుడయ్యాడు, పిల్లలు మాట వినని పిల్లలయ్యా, నాకొక్కడిని అయ్యా నీ సన్నిధిలో దీపంలాగా నిలబెట్టుకుంటాను అయ్యా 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 అని ఆ రోదనలో పరాకాష్ఠకు చేరినప్పుడు రోదన మూలుగుగా మారిద్ది. ఆ మూలుగుల ప్రార్థన ఇంకా శ్రేష్టంగా అర్థమైద్ది ఆయనకి. అందుకే పరిశుద్ధాత్మ ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో అన్నాడు.
అర్థమైందా? దేంతో ప్రార్థన చేస్తాడని ఉంది రోమాపత్రిక 8:26లో? పరిశుద్ధాత్మ. అటువలనే ఆత్మయు మన బలహీనత చూచి మనకు సహాయము చేయుచున్నాడు. ఎలయనగా యుక్తముగా ప్రార్థన ఎలాగూ చేయవలెనో మనకు తెలియదు. ఆ ఆత్మ తానే ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షమున ఆ మూలుగులు.
ఉచ్చరింప శక్యము విజ్ఞాపనము.
ఈ మూలుగులు నువ్వు తప్పు చేసిన ప్రతిసారి నీలో వస్తాయి. కన్నీళ్లు రాకపోయినా లోపల మూలుగు వస్తుంది. యేసు ప్రభు లాజరు విషయంలో మార్తా మరియల్ని కలుసుకున్నప్పుడు వీరిని ఎంతగా ప్రేమించాడు, ఇంత ప్రేమించినోడా చచ్చిపోయినోడా లేపలేడా అంటే ఆయన మూలుగుచ్చు అని ఉంది అక్కడ రాసి, అవునా? తనలో తాను మూలుగుచ్చు. అతను ఎక్కడ పెట్టారన్నాడు. ప్రభు అతడు చనిపోయి 4 దినాలు అయిపోయిందయ్యా ఇప్పుడు అంటే కదా, తీసుకెళ్ళి కార్యం చేశాడు. అక్కడ మూలుగుచ్చు అని ఉంటుంది యోహాను సువార్త 11లో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు మూలుగులతో విజ్ఞాపన 11:33 ఉంటుంది. పరిశుద్ధాత్మ మూలుగులతో మనము కూడా ఒక రోజులో వినండి బాగా, పరిశుద్ధత కొరకు మూలిగినంత మూలుగు ఆత్మల కోసం మూలుగం, సమస్యల కోసం మూలుగం. నా గ్రహింపులో మరి అది, మరి మీ గ్రహింపులో ఏదో నాకు చెప్తే సంతోషిస్తా. తప్పు జరిగిన ప్రతిసారి మూలుగుడు వస్తుందిగా నీలో, లోపల లోపల మదన పడుతున్నావుగా, గుల్ల గుల్ల అయిపోతున్నావుగా. అసలు ఈ లక్షణం ఎలా వచ్చిందంటే దేవుని ఆత్మ నీలో ఉన్నాడు అనడానికి ఇది రుజువు.